హాయ్ అండి, welcome back to my channel. ములక్కాయ పచ్చడి ఒక్కసారి నా స్టైల్లో చేయండి, సూపర్ ఉంటుంది. వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని పచ్చడి వేసుకుని తింటే సూపర్ ఉంటుందండి. పెరుగన్నంలో నంచుకైనా చాలా బాగుంటుంది. ఒక్కసారి నేను చెప్పినట్టు చేయండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ములక్కాయలు తీసుకొని ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలండి. ఈ సైజులో అయితే దీనిపైన ఉంటుంది కదా పొట్టు, అదైతే తీయకూడదండి పచ్చడికి. పొట్టు పోకుండా అయితే కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని ఒక అరగంట పాటు అయితే పక్కన పెట్టుకోవాలండి. కొంచెం ఏమైనా తేమ అట్లాంటిది ఏమైనా ఉన్నా చక్కగా ఆరిపోతాయి. చిన్న గిన్నె తీసుకొని దాంట్లో ఒక 100 గ్రాముల చింతపండు తీసుకోవాలండి. తీసుకొని వేడి నీళ్ళు పోసుకొని అయితే నానబెట్టుకోవాలి. ఈ విధంగా చింతపండు గుజ్జుని ఈ విధంగా చిక్కగా అయితే తీసుకోవాలండి. తీసుకొని దీంట్లో కొంచెం పసుపు, ఉప్పు వేసుకొని అయితే ఉడకనివ్వాలి. చిక్కబడాలండి. కలుపుతూ ఈ విధంగా అయితే చింతపండుని ఉడకబెట్టుకోవాలి.
చింతపండు ఈ విధంగా చిక్కగా అయితే ఉడికించుకోవాలండి. చూడండి ఎంత బాగా ఉడికిందో. ఇప్పుడు దీన్ని అయితే గ్యాస్ ఆఫ్ చేసుకొని చల్లారనివ్వాలండి. ఇంకా మనం ఇందాక వేయించుకున్న ఆయిల్
మరో పక్క గ్యాస్ వెలిగించుకొని కళాయి పెట్టుకోవాలండి. దాంట్లో 2 స్పూన్లు మెంతులు, 1 స్పూన్ ఆవాలు వేసుకొని మంట సిమ్లో ఉంచి వేయించుకోవాలి చిటపట అనేదాకా. చూడండి, ఈ విధంగా కలుపుతూ అయితే వేయించుకోవాలి. ఇట్లా వేయించుకున్నాక మిక్సీ గిన్నెలోకి అయితే వేసుకోవాలండి. వేసుకొని కాసేపు అయితే చల్లారనివ్వాలి వీటిని. ఇవి చల్లారాక దీంట్లోకి కల్లుప్పు వేసుకోవాలండి. కల్లుప్పు అయితేనే బాగుంటుంది పచ్చడికి. ఒక గిద్దెడు కల్లుప్పు వేస్తున్నాను. వేసి మెత్తగా మిక్సీ పట్టాలండి వీటిని.
చూడండి, ఈ విధంగా మెత్తని పౌడర్లా అయితే చేసేసుకోవాలి. ఇప్పుడైతే మన పచ్చడి అయితే
ఇప్పుడు గ్యాస్ వెలిగించుకొని కళాయి పెట్టుకోవాలండి. దాంట్లోకి మంచి నూనె పోసుకోవాలి, ఒక అరకిలో. ఆయిల్ని అయితే మంచిగా కాగనివ్వాలండి, లో టు మీడియం ఫ్లేమ్లో. ఆయిల్ అయితే కాగిపోయిందండి. ఇప్పుడు మనం ముక్కలు కోసుకున్న ములక్కాయ ముక్కలు అయితే ఒక్కొక్కటిగా అయితే వేసుకుందాం. కళాయిలో సరిపోయిన మట్టుకు వేసుకోవాలండి. మంట సిమ్లోనే ఉండాలి. హైలో పెడితే ఇవి చెదరవుతాయండి, అందుకని చెప్పి ఈ విధంగా కలుపుతూ అయితే వేయించుకోవాలండి ములక్కాయ ముక్కల్ని. 5 నిమిషాలు వేగితే చాలండి, మరీ ఎక్కువ వేగ అవసరం లేదు. చూడండి ఎట్లా కలర్ మారుతున్నాయో, ఈ విధంగా వేగితే సరిపోతుంది.
మునక్కాయ ముక్కలు వేగాక 2 వెల్లుల్లి రెబ్బలు తీసుకొని పొట్టు తీసుకోవాలి, అవి కూడా వేసుకోవాలండి ఇందులో. ఒకసారి వేసి ఒక నిమిషం పాటు వేగనివ్వాలి మొత్తం.
మునక్కాయ ముక్కలు ఈ విధంగా వేగాక ఇంకా తీసేసుకోవాలండి పక్కకి. ఒక బౌల్ తీసుకొని బౌల్లో వేసుకోవాలి. చూడండి, మరీ ఎక్కువ వేగకూడదు, ఒక 5 నిమిషాలు వేగితే చాలండి. ఇప్పుడు ములక్కాయలు వేయించుకున్న ఆయిల్లోనే తాలింపు గింజలు, ఆవాలు, సాయిపప్పు, పచ్చెనపప్పు, జీలకర్ర వేసుకొని కొంచెం వేగనివ్వాలి కలుపుకుంటూ. మనం వేసుకున్న తాలింపు అయితే వేగిందండి. ఇప్పుడు దీంట్లోకి ఒక 10-12 ఎండుమిర్చి వేసుకోవాలి. కొంచెం కరివేపాకు, ఇంగువ అండి వేసుకొని గ్యాస్ అయితే ఆఫ్ చేసుకోవాలి. ఒకసారి కలుపుకొని గ్యాస్ ఆఫ్ చేసుకున్నాక చల్లారనివ్వాలండి. ఇది పూర్తిగా చల్లగా అయిపోవాలి. చల్లారినాక పచ్చడి ఎట్లా కలపాలో చూపిస్తా. ఇందాక వేయించుకున్న ములక్కాయ ముక్కలు అన్నీ అయితే చల్లగా అయిపోయినాయండి. ఇప్పుడు దీంట్లోకి ఉప్పు, మెంతులు అవి వేసుకొని మిక్సీ పట్టుకున్నాం కదా, అది వేయాలి. ఒక టీ గ్లాస్ మందం. నేను ఉప్పు దాంట్లో వేసి పట్టాండి, మీరు కూడా అట్లా పట్టుకోండి. ఒక గిద్దెడు కారం ఒకసారి వేసుకున్నాక మొత్తం కలిసేలా అయితే కలుపుకోవాలి. అడుగు నుంచి పైకి చూడండి, ఈ విధంగా అయితే కలుపుకోవాలి. ఇట్లా అన్నీ కలిసేలా అయితే కలుపుకోవాలండి. ఇప్పుడు దీంట్లోకి ఇందాక ఉడకపెట్టుకున్నాం కదండి చింతపండు, ఆ చింతపండు మొత్తం వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని కూడా మొత్తం కలుపుకోవాలండి. మొత్తం కలిసేలాగా ఇట్లా మొత్తం కలిపేసుకోవాలి. అవన్నీ వేసుకున్నాక ఇట్లా కలుపుకున్నాక ఇందాక తాలింపు పెట్టుకున్నాం కదండి పోపు, ఆ పోపు అయితే మొత్తం వేసేసుకోవాలి. వేసి ఒక్కసారి మొత్తం అయితే మంచిగా కలపాలండి. ఆయిల్, ఉప్పు, కారం అన్నీ చక్కగా మొత్తం కలిసేలాగా అయితే చూడండి, ఈ విధంగా మొత్తం కలుపుకోవాలి. మునక్కాయ పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. చూడండి ఎంత బాగుందో చూస్తుంటేనే. ఇది అయితే 2 రోజులు అయితే మగ్గనివ్వాలండి ముక్కలు, అప్పుడే మంచిగా టేస్ట్ అనిపించింది. ఒక 2 డేస్ తర్వాత ఒకసారి మళ్ళీ తీసి ఉప్పు, కారం, కొంచెం పులుపు ఒకసారి చూసుకోండి. ఏదన్నా చాలనట్టు అనిపిస్తే కొంచెం వేసుకోండి. పులుపు చాలపోతే నిమ్మకాయ ఉంటుంది కదండి, నిమ్మకాయ పిండుకోవచ్చు. చూడండి ఎంత బాగుందో. మీరు కూడా ఇట్లా ట్రై చేయండి. నా వీడియో ఎట్లా అనిపించింది ఏంటో కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూసినట్లయితే ప్లీజ్ చిన్న లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. 2 డేస్ అయితే పక్కన పెట్టేసేయండి, అప్పుడే బాగుంటుంది ముక్క అంతా మగ్గి.